పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం విస్సాకోడేరు లేఅవుట్లో గృహ లబ్ధిదారులతో అధికారులు సమావేశం నిర్వహించారు. భవిష్యత్తులో అందమైన హౌసింగ్ కాలనీ చూడబోతున్నారని ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు అన్నారు. లబ్ధిదారులు తమ వాటా చెల్లించి ఇళ్ల నిర్మాణాలు వేగవంతం చేసుకోవాలని ఆయన సూచించారు.
అన్నీ కూడా ఈ రోడ్లు వేసినప్పుడు మీరు 10 నిమిషాల్లో భీమవరం నుంచి ఇక్కడ మీ ఇంటికి వచ్చే అవకాశం కలుగుతుంది. అందువల్ల మీరందరూ కూడా ఆల్రెడీ బుక్ చేసుకున్నారు కాబట్టి, మీకు హౌస్ అలాట్ అయింది కాబట్టి మీ అమౌంట్లు కట్టేయండి. మీ అమౌంట్లు కడితే ఇన్ టైంలో కాంట్రాక్టర్ గారు పనిచేసి క్వాలిటీ వర్క్ చేసి మీకు అప్ చెప్తాక ఆయన సిద్ధంగా ఉన్నారు. దీనికి 2 సార్లు బెస్ట్ క్వాలిటీ అవార్డు కూడా వచ్చింది. అంత పరిశుభ్రంగా చేశారు. మీరు దీన్ని ఉపయోగించుకొని మీరు డబ్బులు కట్టవలసిన వాళ్ళు వెంటనే కట్టేసినట్లయితే ఈ స్కీము రేపు డిసెంబర్ నాటి క్లోజ్ అయిపోద్ది. డిసెంబర్ లోపల మీకు ఇల్లు అప్పు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా డబ్బులు కట్టేయండి. బ్యాంకు లోన్ ద్వారా కానీ, మీ డ్వాక్రా రుణాల ద్వారా కానీ ఎట్లయినా సరే మీరు ఇబ్బంది పడి కట్టుకుంటే మీకు పక్కా గృహం ఏర్పడుతుంది. ఇది భవిష్యత్.